హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కింద సక్రీ నుంచి పైన కేదార్కాంత్ పీక్స్ పాయింట్కి అయితే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ నడుచుకొని చేరుకున్నాము. చూడండి, అక్కడ ఒక రాళ్ళ మీద రాళ్ళు స్తూపాలు వేసినారు కదా, అలాగే ఒక కర్ర మీద జెండా వేసినారు, కానీ జెండా మొత్తం తీస్తారు. ఇక్కడ నుంచి ఈ మేము ఎక్కిన కొండ పీక్స్ పర్వతం నుంచి చుట్టుప్రక్కల చూసిన కొండలన్నీ మొత్తం కనబడుద్ది. కానీ బ్యాడ్ లక్, మొత్తం మంచు పడుతుంది నా మీద. నా మీదతో పాటు చూడండి చుట్టుప్రక్కల అయితే మంచు పడుతుంది ఏ విధంగా. మొత్తానికైతే కేదార్కాంత్ ట్రెక్కింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. ఇది మేము మూడో రోజుకి మూడో రోజు అయితే చేరుకున్నాము. మూడో రోజు ఎస్ మూడో రోజులో చేరుకున్నాము. అక్కడక్కడ జస్ట్ పైన పీక్స్ ఎక్కడానికే టూ డేస్ టూ డేస్ పట్టింది. కింద నుంచి సక్రీ నుంచి జూడా లేక్ దగ్గర అయితే ఒకరోజు స్టే చేసినాము. అక్కడ నుంచి ఇంకో దగ్గర స్టే చేసినాము. అంటే ఆ స్టే ఎలా ఉందంటే లంచ్ అవరు లంచ్ అవర్ చేసుకుని పైకి ఎక్కిపోయాము. ఇది కేదార్ఖండ్ ట్రక్ ఏ విధంగా ఎక్కామో ఎంత కష్టం ఉందో చూపిస్తాను. వా, కేదార్ఖండ్ పీక్స్ పాయింట్కి అయితే వెళ్ళాలంటే చూడండి ఆ పైకి వెళ్ళాలి. ఇక్కడ కొద్దిగా ముందుకు ఒక టీ పాయింట్ ఉంది, అక్కడ ఆగేసుకుని మ్యాక్సిమం తాగి ఇక పైకి ఎక్కుతాము. పైకి ఎక్కడానికి దాదాపు ఒక అరగంట నలభై నిమిషాలు పట్టచ్చు దక్కితే. ఇక్కడ కనబడుతున్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళే. వ్యూ పాయింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. వా, కమ్ కమ్, నా వెనకాల ఎక్కుతుండ్రా. పైకి ఎలా ఉంది ఇంకా చూపించిన. వా, दिख रहा है? లైన్ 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 వ్యూ కనిపిస్తుందా? కవర్ చేస్తే అలా వెనకాల కూడా కవర్ చేయి, కొద్దిగా దూరం నడుస్తా.
ఇప్పుడు
ఓకే, జాओ जाओ, yeah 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 yes, come come,
वीडियो निकल रहा है video मेरा। hi Suresh, मैं थक गई लेकिन I complete my submit, not submit summit.
okay.
Your start అలా తీయి.
ఎట్లు మోస్తాండారు?
పీక్స్ పైన కూడా లొకేషన్ చూపించింది. ఈ మొత్తం అక్కడి వరకు అయితే మోసుకొని వచ్చి అక్కడ దింపేసాను కింద. కింద నుంచి అలా నడుచుకుంటూ వచ్చాము. మనోడు కొద్ది పైకి వెళ్ళిపోండు. నేను వీడియో ఫొటోస్ కోసం అయితే ఇక్కడ ఆగాను. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఇతను మా టీంలోనే హెడ్ సార్. చూడండి వ్యూ ఎలా ఉంది, చాలా సూపర్. వా, ఇంకా పైకి ఎక్కాలి. పీక్స్ పీక్స్ కనబడుతుంది కదా పైన, ఆ పైన అయితే వెళ్ళాలి. కూల్, చాలా చల్లగా ఉంది ఇక్కడైతే, చాలా థ్రిల్లింగ్గా ఉంది. దారి అయితే పర్వాలేదు, బాగానే ఉండేది. కింద ఫస్ట్ వచ్చిన సగంలో అయితే కొద్దిగా ఇబ్బంది అయ్యాము, కానీ ఇప్పుడైతే చాలా బాగుంది. ఎందుకంటే దారి మొత్తం మంచుతో పాటు కొద్ది కొద్దిగా అయితే గడ్డి ఉంది. గడ్డి చూడండి, చూపిస్తాను. ఇదా ఇలా గడ్డి, ఈ రాయి పక్కన వెళ్ళి అది అక్కడ వెళ్ళారు. So excited. Okay, అక్కడ సన్సెట్ పడుతుంది, ఇక్కడ ఏం పడట్లే. ఎల్లక్కడ కొద్దిగా పడుతుంది. పైన పొగ మంచి మళ్ళీ ఏర్పడిపోయింది. ఇప్పుడు ఉపయోగం లేదేమో పైకి వెళ్ళినా. రండి, వీళ్ళికా ఎక్కుతున్నారు. సమ్మిట్కి పైకి దాదాపుగా అయితే ఎక్కిపోయాము. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ పైకి ఎక్కితే అయిపోయినట్టే. వీళ్ళికా వస్తున్నారు, రండి.
ఇవన్నీ కింద నడుచుకుంటూ వచ్చాం కదా, అటు ఇటు డౌనే, మధ్యన మాత్రం చిన్న ఎడ్జ్లాగా ఉంటుంది. ఆ ఎడ్జ్లో పట్టుకుని అలా నడుచుకుంటూ పైకి వచ్చేయడమే. అటు ఇటు డౌనే, ఏ మంత్రం అటు ఇటు కాలైనా ఎక్కడో ఒకసారి ఒక దగ్గర పడిపోవాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉందంటే చూపిస్తాను. అక్కడ మంచి ఎక్కువ ఉంది కదా, మంచి ఎక్కువ ఉన్న ప్లేసు, అవతల డౌను ఇవతల డౌను, మధ్యలో చిన్న బట్లాగా ఉంటుంది కదా, గట్లాగా అలాగుంది. చూసారా, ఇలా నడుచుకుని వస్తుండ్రు వీళ్ళు. మేము ఇందాక నడుచుకుని వచ్చినట్టు చిన్న గట్టు మధ్యన అంతే, అలా నడుచుకుంటూ వచ్చడమే. దాదాపు వచ్చాను. Kedharkant లాస్ట్ పాయింట్ ఇదే. ఈ రెండు ఒక రాయల మీద రాయలు పేర్చారు కదా, ఇది దీంతో పాటు కొద్దిగా ముందుకెళ్ళాలి. అలా అక్కడ ఫ్లాగ్ కనబడుతుంది కదా, అదే లాస్ట్ పాయింట్. చూడండి పిక్స్ ఏ విధంగా ఉందో. వావ్, ఇంకా వెళ్ళాలి కొద్దిగా, ఆల్మోస్ట్ వచ్చినట్టే. స్నో పడుతుంది, సూర్యుడైతే కొద్దిగా కనబడుతుంది. స్నో ఎలా పడుతుంది చూస్తున్నారా? కొద్దిగా కనిపించట్లేదు. నా మీద ఎలా పడుతుందో చూపిస్తాను. మంచు కురవడం వాళ్ళు అయితే చూడండి ఇక్కడ ఇలా ఉన్నారు. ఇది ఇది అప్పర్ అంటే ఇది పైన, పైన నుంచి ఈ ఆ రాళ్ళు ఉంది కదా, ఆ రాళ్ళు అవతల నుంచి ఎక్కి వచ్చాము. ఎక్కి ఇది లెవెల్ పైన అనమాట. ఈ పైన నుంచి నేను ఇక కింద దిగుతున్నాను. ఈ కింద కూడా చూడండి, కింద కొండలు కనబడుతుంది. అక్కడి నుంచి వచ్చి ఇది ఇది వేరే వాళ్ళు. నేను ఇలా చూడండి కింద కొండలు కూడా కనబడుతుంది, కానీ మంచు వల్ల ఏం కనిపించట్లే, అంత డొల్ల. బీ ఒక్కసంగా అయితే మంచు పడుతుంది. మంచు నా మీద మంచు పడిపోయింది, అలా పడుతుంది కూడా. ఇటు ఫాలు, ఇటు డౌను, ఇటు డౌను, కొద్దిగా ఇక్కడ వరకే బాగుంది, తర్వాత ఆ కింద డౌను.
ఓకే.
మాత్రం నడక ఇబ్బంది అయినా కష్టమే. స్నో పడుతుంది బాగానే. కింద కూడా చిన్న పర్వతం కనబడుతుంది, కొండ, కానీ మొత్తం స్నో అయితే పడిపోతుంది. నా వ్యూ ప్లేస్ చూడండి ఎంత పడుతుందో.
వా మంచు. కేదార్కాంత్ ట్రక్లో ఇండియా ఫ్లాగ్తో చేరుకున్నారు మొత్తానికి అయితే పైకి. ఇది మొత్తం స్నో హే. చాలా పీక్స్ పాయింట్కి అయితే వచ్చాము. ఫస్ట్ స్టార్టింగ్లో స్నో మొత్తం కమ్మేసింది. ఇప్పుడు వ్యూ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. ఇది నేను తెచ్చిన ఫ్లాగ్. ఇది మన తెలుగు వాళ్ళే ఫోటోలు దిగుతుండ్రు. యా, ఇలాంటి ప్లేస్ అయితే మళ్ళీ మళ్ళీ రాలేము. చాలా ఎక్సైటెడ్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. మీరు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. వా, ఈ పీక్స్కి వచ్చినామంటే ఇది ఇండియాలో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఫీల్ అయితే వస్తుంది. ఎంత సూపర్గా ఉందో. వా, నాకైతే చాలా వా చలేసేస్తుంది, మాటలు రావట్లే. వా, ఈ పైకి వచ్చిన తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉంటుందంటే హెడ్ఎక్ వచ్చేస్తుంది, ఊపిరి కరెక్ట్గా అందదు, ఇలా చాలా కష్టం అయిపోద్ది. అందరూ మంచు విపరీతంగా పడుతుంది కనుక ఇబ్బంది అయిపోతున్నాం. తర్వాత చేతులు కానీ గ్లోజులు తీస్తే వెంటనే గడ్డ కట్టే విధంగా అయితే అయిపోద్ది. నాకు ఇప్పుడు ఈ ఫోన్ పట్టుకోవడానికి గ్లోజులు తీసుకున్నాను. వా, విపరీతమైన గడ్డ కట్టేసింది. రక్తాలు చిందించడం కాదు, రక్తాలు గడ్డ కట్టించుకున్నాము. అంత ఇదిగా అయితే ఇక్కడ ఉంది. వా, మేము పైనుంచి కింద అయితే దిగిపోతున్నాం. ఇక్కడ ఎవరైనా వీడియో నన్ను తీయమంటే తీయట్లేదు, ఎందుకంటే చేతులు గ్లో గ్లోజులు తీసేస్తే వెంటనే చాలా చలి గడ్డ కట్టే విధంగా అయితే ఏర్పడుతుంది. అందుకే ఫోటోలు తీయడం అయితే ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎంత అడుక్కుంటున్నామో ఎవరో ఒకరు మాత్రమే ఫోటోలు తీ తీస్తున్నారు నన్ను. తర్వాత మిగతావన్నీ నా ఫోటోలు నేనే, నా సెల్ఫీలు నేనే, నా వీడియోలు నేనే. ఇక చూసుకోవచ్చు వెనకాల స్నో ఎంత విధంగా ఉందో మంచి కొండల మీద. చాలా సూపర్. మరి సరే, పైన సందడి చేసుకొని ఇది కింద దిగిపోతున్నాము. ఇది దిగిపోతున్నాం. ఇది దిగుడు మొత్తం కింద దిగడమే. దిగడం చాలా కష్టంగా అయిపోతుంది. ఒక్కొక్కరు కాలు కదలపట్లే.
ಎತ್ಕೊಂಡು ಬಿಡೋಲ್ಲ ನೀನು.
हर हर।
ఇవి మొత్తం మంచులోనే చీకటి పడిపోయాము. ఈ చీకట్లో అయితే లైట్లు వేసుకుని ఒక్కొక్కరు దిగుతుండ్రు. ఇది మేము ఇక్కడ ఉన్నాము. తర్వాత కింద అక్కడ లైట్ కనబడుతుంది, అక్కడ కూడా అలా ముందుకు నడుచుకొని వెళ్ళిపోతుండ్రు. ముందులా వెనకాల, మేము మధ్యలో అయ్యాము. ఒకసారి లైట్ కింద చూడ, ఇది మొత్తం మంచే. ఈ చీకట్లో ఏం కనిపించదు. ఆల్రెడీ మేము దిగుతూ ఉండగా లైటింగ్ ఫెయిల్ అయిపోయాయి.
కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు అని చెప్పి పది కిలోమీటర్లు తీసుకెళ్ళిపోయారు.